Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
ఉపాధి కోసం దుబాయ్ వెళ్ళినటువంటి ఆ వ్యక్తి ఇప్పుడు అనుకోని పరిస్థితుల్లో ఒక సమస్యలో చిక్కుకుని చాలా నరకయాతన అనుభవిస్తున్నానంటూ చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఒక వీడియోనైతే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇప్పుడు ఆ వీడియో నెటిజన్ల కంట కూడా కన్నీరు తెప్పిస్తోంది. మరొక వైపు అతనికి తక్షణమే ప్రభుత్వం సాయం అందించి సొంతూరుకి చేర్చాలంటూ కూడా నెటిజన్లు పెద్ద ఎత్తున కోరుతున్నారు. ఇంకొక వైపు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతోంది ఈ వీడియో. బి కొత్తకోటకు చెందినటువంటి అఫ్జల్ రెండేళ్ల క్రితం దుబాయ్ బ్రతుకు తెరువు కోసం వెళ్లారు. కుటుంబాన్ని పోషించుకోవటం అనే ఆలోచనతో అక్కడైతే బాగా సంపాదించవచ్చు, మంచిగా జాబ్ చేసుకోవచ్చు అనే ఆలోచనతో వెళ్ళినటువంటి ఆ వ్యక్తి అనుకోకుండానే ఒక కేసులో అయితే ఇరుక్కున్నారట. ఆ కేసు వల్ల డెబ్బై రోజుల పాటు జైలు శిక్ష అనుభవించాను. నా పాస్పోర్ట్ కూడా రద్దయింది. ఇప్పుడు నేను తిరిగి మన దేశానికి ఇండియాకి వచ్చేయాలి అన్నా కూడా, తిరిగి ఇండియాకు వచ్చేయాలి, నా కుటుంబం వద్దకు వెళ్ళాలి అన్నా కూడా నాకు ఎలాంటి అవకాశం ఆస్కారం లేకుండా పోయింది. ఇప్పుడు నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను. కేవలం ఈ వీడియో ద్వారా నన్ను ఆ ప్రభుత్వం సేవ్ చేస్తుంది, నా కుటుంబం వద్దకు చేరుస్తుందనే ఆలోచనతో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నాను అంటూ ఆ వ్యక్తి తను కన్నీరు పెట్టుకుంటూ చెప్పినటువంటి మాటలు ప్రతి ఒక్కరిని కూడా కలిచివేస్తున్నాయి. ఇతను రెండేళ్ల క్రితం దుబాయ్కి అయితే వెళ్ళారు, అనుకోకుండా ఒక కేసులోనైతే ఇరుక్కున్నాను అని ఆయన మాటల్లో చెప్తున్నారు. దానివల్ల డెబ్బై రోజుల పాటు జైల్లోనే ఉన్నాను, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, నరక యాతన అనుభవించాను. ఇటు అక్కడ ఉండలేక ఇండియాకి తిరిగి రాలేక, అలాగనే కుటుంబం పెద్ద దిక్కును కాస్త దూరం అయిపోయినటువంటి పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. ఎందుకంటే మా నాన్న దుబాయ్లో పనిచేస్తున్నాడు అని పిల్లలు చెప్పుకుంటూ ఉంటారు, మా హస్బెండ్ దుబాయ్లో ఉన్నారు వచ్చేస్తారు అనే ఆనందం కావచ్చు, ఒక హోప్లో వాళ్ళు ఉంటారు. కానీ అలాంటిది ఇప్పుడు ఒక కానీ ఒక దురదృష్టవశాత్తు తను ఇరుక్కున్నటువంటి కేసు వల్ల పూర్తిగా తమ డ్రీమ్స్ అన్నీ కూడా చెల్లా చెదురైపోయాయి. ఇక్కడ నేను ఉండలేనటువంటి పరిస్థితి నెలకొంది, ఎటు రాలేకపోతున్నాను, నాకు ఇక్కడ హెల్ప్ చేసే వాళ్ళు కూడా కనిపించడం లేదు అంటూ ఆ వ్యక్తి సోషల్ మీడియానే తన సొల్యూషన్గా వాడుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం నన్ను ఆదుకోవాలి, నా కుటుంబం వద్దకు నన్ను చేర్చాలి అంటూ ఆయన కన్నీళ్లు పెట్టుకుంటూ వేడుకుంటున్నారు. మరొక వైపు ఈ వ్యక్తి తన సొంత నియోజకవర్గమైన అన్నమయ్య జిల్లాలో తన ఓన్ కాన్స్టిట్యున్సీలో కూడా చాలా సర్వీస్ కార్యక్రమాలు, చాలా సోషల్ యాక్టివిటీస్ చేశారు, చాలా సర్వీస్ చేశారు, చాలా సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోయారు అంటూ కొంతమంది నెటిజన్లు కూడా, ఆ ఊరుకు సంబంధించిన వాళ్ళు కూడా, అతనికి సంబంధించిన వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు.
ఏదేమైనా ఇలాంటి సందర్భాల్లో మనం జనరల్గానే చూస్తాం, ఇది వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఈవెన్ కుటుంబ సభ్యులకి కూడా నేరుగా ఫోన్లో చెప్పుకోలేని పరిస్థితి. కానీ సోషల్ మీడియా అనేది కొంతమందికి చాలా ఉపయోగపడుతోంది, కొంతమందిని రాంగ్ ట్రాక్ పట్టేస్తోంది. సో ఇలాంటి ఎన్నో సందర్భాలు మనం చూస్తున్నాం. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కూడా ఉపాధి కోసం విదేశాలకు వెళ్ళిన వాళ్ళు, దుబాయ్, సింగపూర్, మలేషియా లాంటి ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు కూడా అక్కడ ఏజెంట్ల చేతిలో మోసపోయి ఆ పూర్తిగా నిస్సహాయ స్థితిలో ఉండి ఇప్పుడు పోలీసుల్ని అప్రోచ్ అయ్యి ఆ తర్వాత గవర్నమెంట్ ఒక ముందడుగు వేసి మమ్మల్ని తీసుకొస్తే గానీ ఈ నరక యాతన నుంచి మేము బయటపడలేమనే సందర్భాలు, ఆ పరిస్థితుల్ని కూడా కేవలం వీడియోలో చిత్రీకరించి అవి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం వల్ల చాలా మందికి ఒక అవేర్నెస్ కూడా కలుగుతోంది. సో అంత ఈజీ కాదు విదేశాల్లో మనం మనుగడ సాధించాలి అన్నా కూడా అక్కడ ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలానే ఏజెంట్ల ద్వారా విదేశాలకు వెళ్ళి పనిచేయాలనుకున్న వాళ్ళు, ఇన్స్టిట్యూట్స్ని నమ్మి మోసపోయిన వాళ్ళు కూడా ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కుటుంబ సభ్యులకి దూరంగా ఇటు ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ బాధపడుతుంటే అక్కడ ఫ్యామిలీకి దూరం అయ్యి ఇండియాకి రాలేక అక్కడ వాళ్ళు ఎంత బాధపడతారో ఇవన్నీ కూడా మనం సోషల్ మీడియాలో షేర్ అవుతున్న కొన్ని వీడియోల్లో చూస్తూ ఉంటాం. పోలీసులు కూడా దీనిపైన మంచి ఇనిషియేషన్ తీసుకొని వాళ్ళని ఎలాగైనా ఇండియాకి రప్పించడానికి ఇండియన్ ఎంబసీతో కూడా మాట్లాడడం, చర్యలు తీసుకోవటం, ఈవెన్ కొన్ని సందర్భాల్లో మంత్రులు కూడా సో ఇండియన్ ఎంబసీ అప్రోచ్ అవ్వటం, ఇవన్నీ కూడా చూసినప్పుడు ఇందులో ఎవరైతే మోసం చేయాలనుకుంటారో వాళ్ళు జైలు పాలకు వెళ్తారు. ఇలా ఇబ్బందుల్లో నరకయాతన అనుభవించిన వాళ్ళు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళటం, ఇవన్నీ చూస్తూ ఉంటాం. సో ఇక్కడ అఫ్జల్ గారికి కూడా ఖచ్చితమైన న్యాయం జరగాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో ఈ వీడియో చూసినాక మీకేమనిపిస్తోంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
జీవనోపాధి కోసం రెండేళ్ల క్రితం దుబాయ్ వచ్చాను. దురదృష్టవశాత్తు ఒక కేసు ఇరుక్కుపోయానండి. నమ్మిన వాళ్ళు మోసం చేసి నా డబ్బులు తీసుకొని కెనడా పారిపోయారు. రిప్లై కూడా ఇవ్వడం లేదు. ఇక్కడ గవర్నమెంట్ నా పైన కేసు కట్టింది. డెబ్బై రెండు రోజులు శిక్ష అనుభవించి బయటకు వచ్చాను. బెయిల్ మీద తిరుగుతున్నాను. బయటకు వెళ్ళలేని పరిస్థితి. బయటకు వెళితే మళ్ళీ లోపలికి వేస్తారు. ఏ పని చేయలేని పరిస్థితి. నా ఫ్యామిలీ చాలా ఇబ్బందుల్లో ఉందండి. నాకు ఇండియా వచ్చే మాది ఏదైనా మార్గాలు ఉంటే దయచేసి దయచేసి నాకు ఏదో మార్గం చూపించండి. ఇండియాకి వచ్చి నా పెళ్ళాం బిడ్డలతో నేను ఉంటాను, వాళ్ళని నేను చూసుకుంటాను. నా పరిస్థితి కూడా చాలా అంటే చాలా దారుణంగా ఉంది ఇక్కడ. నాకంటూ ఇలాంటి రోజు వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బయటికి వెళ్తే మళ్ళీ జైల్లో వేస్తారు, రెండేళ్ళు వేస్తారు, మూడేళ్ళు వేస్తారు తెలియదు. ఆ జైలు పోవడం కూడా సవాడమే మేలు నాకు. అందుకే వీడియో చేస్తున్నాను. దయచేసి ఇండియాకి వచ్చే మాదిరి ఏదైనా దారి చూపించండి అండి, ప్లీజ్ ప్లీజ్.